Gouthamabuddudu గోత్రం: గౌతమ, తెగ: శాక్య, రాజ్యం: కపిలవస్తు. జననం: క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడు లుంబినీవనంలోని సాల్ వృక్షం వద్ద. మరణం: క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై మూడవ సంవత్సరం కుశీనగరంలో. తల్లి: మాయాదేవి, కోలియ తెగ. తండ్రి: శుద్ధోధనుడు. పెంచిన తల్లి: గౌతమి ప్రజాపతి. ఇతని సోదరుడు దేవదత్తుడు. భార్య: యశోధర. కుమారుడు: రాహులుడు. రథమును నడిపినవాడు లేదా సారథి చెన్నడు లేదా చెండక. ఇతని ఇష్టమైన గుర్రం కంటక. ఇతని మొదటి గురువులు అలార కలామ, ఉద్దకరామపుత్త. బాల్య గురువు సర్వమిత్ర భరద్వాజ. బుద్ధుని జీవన ఘట్టాలు. ఇల్లు వదిలి వెళ్ళినప్పటి వయస్సు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ధ్యానం చేసిన కాలము నలభై తొమ్మిది రోజులు. జ్ఞానం పొందిన వయస్సు ముప్పై ఐదు సంవత్సరాలు. జ్ఞానం పొందిన స్థలము బుద్ధగయ. జ్ఞానోదయం పొందిన చెట్టు రావి వృక్షము. మొదటి గురువు అలార కలామ, ఉద్దకరామపుత్త. మొదటి బోధనా స్థలము సారనాథ్ లోని జింకలవనం. ఉపన్యాసాలు అధికంగా ఇచ్చిన స్థలం శ్రావస్తి. మహాపరినిర్యాణము లేదా మరణము పొందిన సంవత్సరము ఎనభైవ ఏట కుశీనగరము.